Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోని అతిపెద్ద మార్కెట్ ఇది, పశువుల సంత పెబ్బేరు క్యాటిల్ మార్కెట్. మీరు చూస్తున్నది ప్రజెంట్ అయితే పెబ్బేరులో ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్ వీడియో అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది పొద్దున్నే జరుగుతుంది, ఐదు ఐదున్నర నుంచి మార్కెట్ స్టార్ట్ అయ్యి మరి మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు మార్కెట్ నడుస్తుంది. ఈ వారం మార్కెట్లో అయితే ధరలు అయితే చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. సో what the video. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది, సూడితో ఉన్నట్టుంది ఆవు. మరి చూద్దాం వ్యాపారం. మరి సత్యనారాయణ ఎంత అడుగుతున్నారు?
ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు అడిగిపోతున్నారట, అడుగుతున్నారు. ఎంత మళ్ళీ మీరెంత ఉన్నారు?
నలభై ఆరు వేలు అయితే ఇస్తాను.
నలభై ఆరు వేలు. ఎన్ని నెలల సూడి ఇది?
ఏడు నెలలు దాటింది.
ఏడు నెలల సూడి దాటిందంట. పొదుగు దగ్గర చేపెట్టుపో, పొదుగు దగ్గర చేపెట్టిన కూడా ఏమంటలేదు. ఇటు ఇటు మళ్ళీ ఇటు ఇటు అటు. మరి పిల్లోడు బాగానే చూపిస్తున్నాడు. జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎన్ని ఉన్నాయి ఆవులు?
మూడు ఉన్నాయి కానీ ఒకటి పోయింది.
ఇప్పుడు ఒకటి సేల్ అయిందంటే ఇంకా రెండు ఆవులు అయితే ఉన్నాయట. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు, ఎప్పుడు ఆవులు పట్టుకొస్తుంటారు. నచ్చితే కాంటాక్ట్ చేయండి.
అదే మాటనే మాట్లాడతావు.
ఒకటి తక్కువ ఇస్తారా?
వ్యాపారం
ఒకటి తక్కువ ఇస్తావా?
ఒకటి తక్కువ
ఒకటి తక్కువ ఇంకా వద్దులే.
ఇడియరా నీ స్థితులు
రాదు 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 రాదు.
ఆ, ఇది రాదు రాదు అనుకుని ఇడే.
చెప్పు చెప్పు.
బరాబర్ ఉండని పో,
వద్దు వద్దు వద్దు
నలభై నలభై కొనంలే అన్నా.
ఉండని పోనా,
నలభై వేలు అడుగుతున్నారు, ఫార్టీ థౌజండ్.
ఉండంలే ఉండంలే.
ఉండని పోనా.
మనిషి ఏమి
పైన అంటాడు నేను
నలభై ఐదు వేలు అన్నాను.
పోనా, ఉండని పోనా.
రాదన్నట్లా నలభై నాలుగు వేలు కట్టుకుంటావా?
కాదులే అన్న, నీకు ఎవరికైనా అమ్ముకో.
నీతోన ఇంకా ఏదో అడిగిపోయినా నువ్వు.
అది అడుగుకోకలే, ఏమవుతుంది, బాధ ఏం లేదు.
ఉండని పోనా.
ఏమవుతుంది?
నలభై వేలు అన్నానా? నాలుగు రోజులు.
నలభై నాలుగు వేలు అన్న.
పో, పో.
ఎంత ఎంత అయిపోయా?
కడి కడి కడి
నలభై ఒక్క వెయ్యికి సేల్ అయిపోయింది, ఫార్టీ వన్ థౌజండ్ కొన్నాడు.
యూట్యూబ్లో నీ పేరు పేరు
ఎవరు కొన్నోళ్ళు? ఎవరు వాళ్ళు?
నీవు ఎవరు ఆ పేరు రేపు యూట్యూబ్లో దానికి ఆంజనేయులు అంట.
ఆంజనేయులు. ఎవరు? రంగాపూర్ మండల్, కేటిదొడ్డి మండల్, రంగాపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈయన రైతు కొన్నాడు నలభై ఒక్క వెయ్యి. దీనికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఫండ్స్ ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఆవు ఉంది. దీని ధర ఏందో చూద్దాం మళ్ళీ. ఎంత ఉంటుంది రేటు దీనికి? యాభై రెండు వేలు అట, ఫిఫ్టీ టూ థౌజండ్. కట్టిందే నలభై వేలు అడిగేటోళ్ళు అడుగుతుండ్రు. పొదుగు దగ్గర చేయబెట్టిన ఏమంటలేదు, కట్టిందంట. రెండు నెలల్లో ఇంతదంట, గడెం కూడా పోయిందంట ఆవు అయితే. మరి పొదుగు పెట్టు ఇప్పుడు పెట్టు, ఏమంటలేదు మొత్తం మీద ఆవు అయితే. ఏ ఊరు నీది? జావాయిపల్లి. అడిగేటోళ్ళు ఏం అడుగుతున్నారు? నువ్వెంతలో నువ్వు ఫైనల్? నలభై ఎనిమిది వేలు అయితే ఇస్తాడట. గడెం అయితే పోతుందంట. నెంబర్ చెప్పు. తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు మరి.
ఎవరిదా?
ఒకటే ఉందా రామస్వామి? దాందేనా దూడ? దూడ ఉంది, కోడి దూడ ఉంది, ఆవు ఉంది. రెండింటికి ఎంత?
రెండింటికి అరవై రెండు మూడు అరవై మూడు వేలు చెప్పిన.
యాభై మూడు, అరవై మూడు, సిక్స్టీ త్రీ.
అరవై మూడు. పాలు పాలు కూడా తీస్తుంది, అవి ఏమన్నది?
పాలు ఇప్పుడు ఇస్తుందా? ఎన్ని ఎన్ని నెలలు ఉంటుంది ఈ దూడ?
ఈ నెల ఎనిమిది నెలలు దాటినది.
ఎనిమిది నెలలు దాటిందంట. మళ్ళీ ఏమన్నా కట్టిందా? మళ్ళీ రెండు మూడు నెలల సుడి.
మళ్ళా ఎనిమిది రెండు మూడు నెలలు చూడు. ఏటవుతుంది ఏటవుతుంది
అయితే అడిగిపోతున్నారు ఎవరైనా మళ్ళీ?
ఏమన్నది? సంగతి సేవిడి పాలు పాలు పిండే వరకు ఏమన్నా
పొదుగు దగ్గర ఎప్పుడు పోయినా పాలు ఏమన్నదంట మళ్ళా. అడిగిరు ఎవరన్నా అంటే ఎంత అడిగిరు?
అడిగిరానా? యాభై మూడు వేలు అడిగి
యాభై మూడు వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలో మళ్ళా?
నేను యాభై ఎనిమిది చేశాను.
యాభై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. ఒకటే ఉందా ఇంకేమన్నా ఉన్నాయా?
పోనీ రెండు ఆవులు ఉన్నాయి కదా.
నెంబర్ చెప్పు సరే.
Nine one double three four three
Nine one double three four three eight four six zero.
six zero.
వ్యాపారం చేస్తుంటారు, జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. రామస్వామి. ఎవరికన్నా నీది ఉందా? ఈయన గడాలు పోయినట్టున్నవి.
ఏడాది
ఈడ రెండు ఆవులు ఉన్నాయి, రెండు గడాలు పోయినాయి. ఏం కట్టినామలా?
చూడుతూ ఉన్నాయి. నాలుగు
ఎన్ని నెలల సుళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు నెలలు వస్తుంది.
నాలుగు నాలుగు నెలలు. రెండు ఎన్ని ఈతలు ఆవులు?
రెండు
బాగానే ఈతలు అయినట్లున్నాయి.
ఇప్పుడు ఇంత నాలుగోది.
ఇప్పుడు ఇంతే నాలుగోది. అది ఇది రెండు నాలుగు నాలుగు ఈతలు ఆవులట.
అదంతే ఇదంతే.
ఇస్తా పాలు గిట్లా ఏమన్నా చేయి పెడితే పో పెట్టుపో.
ఇది ఏమన్నది కానీ అది దగ్గర
పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నదంట ఫ్రెండ్స్. మరి పెడుతున్నాడు.
పల్లెకి ఇట్లా
ఎన్ని ఇస్తుంది పాలు? ఇన్నప్పుడు రెండు లీటర్లు ఇస్తుంది.
రెండు లీటర్లు ఇస్తాం.
అది ఇన్నప్పుడు ఏమన్నదా?
ఏమన్నది చాలు.
ఇప్పుడైతే దంతది. ఏ ఊరు మనది?
పెద్ద ముద్దులు
పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
పర్వతాలు
పర్వతాలట. రైతా వ్యాపారమా?
రైతు
రైతు. నెంబర్ చెప్పు. గార్డెన్ నీవే కొట్టినావా?
నేనే రాసాయి. నా నెంబర్ చెప్పు.
ఎన్నేళ్ళకి వెళ్ళి ఉన్నాయి? ఎన్నేళ్ళకి వెళ్ళి ఉన్నాయి నీతో ఇవి?
నాతో శాంతి నెల వాటికి కానీ
శాంతినాలంటే ఎన్నేళ్ళకి వెళ్ళి ఉన్నాయి?
ఇవి నేను కూడా తెచ్చినవి ఫస్ట్లో మూడేళ్ళు ఆయన దగ్గర
అవులే, మూడేళ్ళ నీతో ఉన్నవాటే. నెంబర్ రామస్వామి నెంబర్ అట.
నెంబర్ ఉంది కానీ నాకు చెప్పను.
నెంబర్ లేదట అయినతో మళ్ళా.
పెద్ద ముద్దులు
నీదే ఏముంది ఆవుకు? ఏముంటుంది రేటు? నీది కాదా? మళ్ళీ ఎంత? యాభై. కోడిదూడనా? అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఏయ్.
ఏమా అడిగిరా? ఎవరన్నా అడిగిరా? అంటే ఎంత ఆడుతుండ్రు?
నలభై ఎనిమిది అడుగుతుంది.
నలభై ఎనిమిది వేలు ఆడుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? యాభై యాభై వేలు అయితే ఇస్తావా? ఎవరు నీది? షేర్పల్లి, శ్రీరంగపురం మండల షేర్పల్లి నుంచి వచ్చిండు. ఇస్తుందా పాలు? ఏమిస్తుంది? నెంబర్ ఉందా మళ్ళా? నెంబర్ నెంబర్ అయితే ఇక్కడ ఈయన అడుగుదాం. రెండు ఆవులు పట్టుకొచ్చిండు. నీవే రేటు?
నలభై ఆరు
నలభై ఆరా దానికి? అదేం దూడ?
కేజీల
పేదూడ ఉంది. ఫార్టీ సిక్స్ థౌజండ్. పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది?
లీటర్ పాలు ఇస్తుంది.
లీటర్ పాలు ఇస్తుంది. ఎన్నో ఈత అది?
మూడో ఈత.
మూడో ఈత. అడుగుతున్నారు ఎవరన్నా? ఏమో అట్లా వాడే కింద గుంజినా?
ఏం స్టార్ట్ పెట్టాం మేడం.
ఎన్నో ఈత అది?
మూడో ఈత.
మూడో ఈత. ఇది కట్టిందే మళ్ళా?
అది కట్టింది
ఎన్ని నెలలు ఇది?
ఐదు నెలలు.
ఐదు నెలలు. నీదేవరు? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
కృష్ణ.
కృష్ణ. నెంబర్ చెప్పు.
Nine six double two nine zero seven five three.
Nine six five double two nine zero seven five three. Funds ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేయొచ్చు.
నలభై ఐదు అంట.
ఎవరు ఇవి? కట్టినా ఇవి?
రెండు కట్టిన ఒక నెల అయితే.
నెల అయితే ఇంత, ఇది ఇంతదే నెల అయితే
రెండు వెనక బ్యాక్.
నా నెల రోజుల్లో ఇంత అట రెండు మళ్ళా. ఎంత ఉంటాయి రేటు వీటికి?
రెండు డెబ్బై వేలు చెప్పిన.
రెండింటికి కలిసి డెబ్బై వేలు అయితే రేటు చెప్తున్నాడు, సెవెంటీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా?
బండి గడి
బండి గడెం కూడా పోతాయట. అడుగుతున్నారు ఎవరన్నా?
అడుగుతున్నాను.
ఎంత అడుగుతారు?
అరవై అరవై రెండు అడుగుతాను.
అరవై అరవై రెండు వేల వరకు అడిగిపోతున్నారట. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్ మళ్ళా?
నేను అరవై ఐదు అరవై ఆరు అయితే.
అరవై ఐదు అరవై ఆరు అయితే ఇస్తావు. ఊరేది మనది? నాచనల్లి మండల్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు భాస్కర్. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. Double nine four eight nine one three one eight five. Funds ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యా జర ముందర కట్ట. ఇది బ్యాక్ సైడ్ ఫండ్స్ది రెండు నెల రోజుల్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉన్నాయంటున్నాడు. ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. ఇవి మీవే? యా ఊరు మనది? కంచిరావుపల్లి, పెబ్బేర్ మండల్, వనపర్తి జిల్లా. రెండు ఆవులు గడాలు పోయినట్టున్నాయి. యావు ఊరు చెప్తీవా? కంచిరావుపల్లి. కట్టినామా ఇప్పుడు? అవతలది సుడితో ఉంది, ఇది లేదు. అది ఎన్ని నెలల సుడి ఉంటుంది అవతలది?
అది రెండు నెలలు.
రెండు నెలలు. రెండు నెలలే. ఎన్ని తల ఆవులు ఇవి?
అది రెండు ఈతలు, ఇది మూడో ఈత.
అది రెండు ఈతలు ఈనిందంటే ఇది మూడో ఈతనంట. ఎంత అటు రెండింటికి?
రెండు అది ముప్పై రెండు అడిగిరి.
అది ముప్పై రెండు వేలు అడిగినారు. ఎంతకి ఇస్తాను?
ముప్పై ఐదుకి అయితే.
ముప్పై ఐదు అయితే ఇస్తావు. ఇది
ఇదేమో ఇరవై రెండు దాకా ఇరవై అడిగిరి.
రెండు దాకా ఇరవై దీన్ని అడిగినారు. ఇది ఎంతకు ఇస్తావు?
ఇది ఇరవై రెండు అయితే ఇస్తాం.
ఇరవై రెండు. ఏం పేరు నీ పేరు?
నా పేరు మన్యం.
మన్యం. నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు. ఫండ్స్ల నెంబర్ నైన్ సెవెన్ సున్నా ఒకటి రెండు నాలుగు
సున్నా ఒకటి రెండు నాలుగు ఒకటి ఏడు
ఒకటి ఏడు
ఆరు ఐదు.
ఆరు ఐదు. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.